హుజూరాబాద్ నియోజకవర్గంలోని దళిత బంధు రెండో విడత అమలును ఆపింది అప్పటి బీఆర్ఎస్ సర్కారే అన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో కాంగ్రెస్ నాయకులు మీడియాతో మాట్లాడారు. దళిత బంధు సాధన కమిటీ నాయకుల ప్రకటనల వల్ల ప్రజలు తీవ్ర అయోమయానికి గురయ్యారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని ఎజెండా పెట్టుకుని దళిత బంధు సాధన సమితి పేరుతో వ్యక్తిగతంగా విమర్శలకు దిగుతున్నారంటూ పేర్కొన్నారు. దానివల్ల మా దళితులకు నష్టమే తప్ప లాభం ఏమాత్రం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బంధును ఖచ్చితంగా లబ్ధిదారులకు అందజేస్తామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి మాట ఇచ్చిందంటే మాట తప్పేది లేదని పేర్కొన్నారు. దళిత బంధు ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే.
దయచేసి మీరు ప్రజలకు దళిత బంధు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ దళితుల పక్షాన ఉండి రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క కానీ తప్పకుండా దళితులకు న్యాయం చేసే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అంతేగాని ప్రజలను తప్పుదోవ పట్టించి మీరు మీ సాధన సమితి ద్వారా ఏది సాధించలేదు. ఇక్కడ మేము కూడా దళితులం కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మేము మా పార్టీ తరఫున కూడా మా దళితులందరికీ న్యాయం జరగాలని మా నాయకులు అధిష్టానం కూడా తీసుకెళ్ళడం జరిగింది. మేము తప్పకుండా మా దళిత బంధు హండ్రెడ్ పర్సెంట్ దళిత కుటుంబాలకు ఇచ్చే విధంగా మేము దానికి అంగీకరిస్తున్నాం. మా నాయకులు కూడా దళిత బంధు ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. దయచేసి సాధన సమితి కమిటీలకు తెలియజేస్తున్నాం, తప్పకుండా మీ ప్రజలను తప్పుదోవ పట్టించకండి. మీరు ఎవరికి మోచేతి నీళ్ళు తాగుతున్నారు మీరు గుర్తుపెట్టుకోండి. మేము అన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
దళిత బంధు రెండో విషయంలో పురాలోచన పడ్డది. మనకు దళిత బంధు రెండో విడత తొమ్మిదో తారీఖు నాడు రావాల్సి ఉన్నది. కొందరు వ్యక్తుల ప్రభావం వల్ల రాలేకపోయింది. కావున మా నాయకులను కానీ మా రాష్ట్ర నాయకత్వాన్ని కానీ విమర్శిస్తే ఊరుకునే లేదని మనవి చేస్తున్నాను. అలాగే దళిత బంధు రెండో విడత ఆపింది అప్పటి ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి అనే విషయం హుజూరాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. వారిని తప్పించే ప్రయత్నంలో వీళ్ళని కీలుబొమ్మగా వాడుకుంటున్నారు తప్ప వీళ్ళకు దళితులకు ఏదో మంచి చేయాల ఆలోచన వీళ్ళ దగ్గర లేదు. దళిత బంధు ఇచ్చేది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వమే.